ఏమిటి ఎవరికో బయలుదేరినట్టున్నా ఓ సినీ శ్రీకాకుళం అడుగులు పట్ట పని మీద పట్నం వెళ్తుంటే ప్రశ్న అయితే వచ్చేటప్పుడు నాకు నల్ల పూసలు పెళ్ళికి దండ కడతాను అవును అబ్బాయి అమ్మాయి ఒకరికొకరి నచ్చారంట వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట ఇక పెళ్ళికి ఆలస్యం ఎందుకంట ఎందుకంటా మాటలు మంగళగిరి కోటలు తాడుతున్నాయంటే నా జోలికి వచ్చామంటే అద్దిరిపోగలదు జాగ్రత్త ఎందుకలా శివాలెత్తిపోతావు నేను చెప్పింది నల్ల పొసలు నా బొమ్మల పెళ్లి కోసం మన ఇద్దరి మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నాయి మేళ ఎంత బ్రహ్మాండంగా మైపోతుందా బ్రహ్మాండంగా కాదే భయంతో ఉనికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు హనుమంతు ఏమిట్రా పావు హనుమంతు పోయిందిరా కళ అమ్మయ్యా ఎంతసేపు ఎక్కడ కాటేస్తుందో అని భయపడి వచ్చారు బయట నాన్నగారితో చెప్పొద్దు చెప్పండి లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం కల్లా తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్ లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగేన చూడు ఆయన ఈ విషయం గుట్టుగానే ఉంచు సరేనండి ఏమేమి నా గిలిగిలి పెట్ట నువ్వు నాకు చక్కలి గిలి పెట్ట నా మానాన నేనుంటే ఎట్ట చెస్తా కాలో చేస్తా చుప్పుతా జాకెట్ తుంపుతా లంగా పీగుతా పైట చిచ్చేస్తా ఆడపిల్లని అన్యాయం చేస్తావరా ఆగు ఆగు స్టాప్ ఎవరు ఎవరు నువ్వు నేను నిన్న అన్యాయం చేయడం ఏమిటి అప్పచ్చి చెప్పవే నా గురించి అక్కు పచ్చి ఎవరయ్యా నువ్వు మా సరస్సు మధ్యలో అడ్డొచ్చి నాలు ఎవరు అదేమిటమ్మా నిన్ను బలాత్కరిస్తున్నాడు నర్సావు గారు అవుననుకోండి ఈయనకి ఇదో సరదా పట్టుకోబోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేప్ అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు బోరి నీ రేపుని రాజమండ్రి రేవులో అవుతా అది సరే దుర్గమ్మ గారు ఇల్లిదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు డబ్బు తెచ్చవా నా బుద్దుల మనట బాబు ఏది ముట్టుకొని నీ జేబునే బలవంతరా రే ఒరేయ్ గుడిని చబ్బు చూసినట్టుండే రబీ రవ్వే జూ దుప్పు ముడుచుకుంది రా బలవంతు ఏం చేస్తున్నావు ఎవరి అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు ఇక నేను వెళ్తాను అనపనవ గారికి అన్నా చెప్పాలా నా బొంద ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు ఈసారి రెండు వేలు పంపించమన్నాను చెప్పు అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కొన్నావు ఏం దూరం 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 లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావు నా విర్రి తల్లి పొయ్యి మీద పలగింది పిల్లితో వేసేటోసం వెళ్ళింది నా తల్లి బల్లిలా కలుచుకుందాం రావి నా బుల్లి లక్ష్మి నీ కోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను నీకు కావాల్సిన పాట పెట్టుకుని వినొచ్చు ఎందుకయ్యా ఇదేమి వేలు లక్ష పెట్టుకోనలేదండి పట్నంలో వేయాలం పాటలు రెండు వందలకు పట్టేశాను లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు పాట వింటూ నాటి సాధకం చేసుకోవచ్చని అదంటే ఎంత అభిమానం బాబు నీకు కన్నవాళ్ళం మాకంటే ఎక్కువగా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు దాని అదృష్టం అరే ఏమిటిది ఎన్నడు లేని అపశృతి వచ్చింది ఈ పూట వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్యా సింగరాజు రారా రా రా కూర్చో ఎండ నడుచుకుంటు కాసిని మజ్జిగ తీసుకుంటావా మజ్జిగ మజ్జిగ మజ్జిరేడు పాలక ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా కుదరదు ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు చెప్వు ఈ సారైనా బాకీ తీరుస్తావా తీర్చావు పోనీ అసలించి వడ్డాయలా ఇస్తావా ఇవ్వవు చూడు సింగరాజు నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావనుకో వ్యవధి తీసుకో ఎంత వ్యవధి కావాలో చెప్పు చెప్పవు పోని బాగా ఎవరికీ ఎవరికి చెప్పడా పైకి వెళ్ళిపోతావు అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేసాయి మళ్ళీ అప్పుడైతే చెప్పు చూపట్ నేను దరిద్రుని కావచ్చు కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుని జమ్మ కట్టే మాత్రం కాదు నా తల తాకట్టు పెట్టిన త్వరలో నీ బాకీ తీరుస్తాను తల కాళ్ళు డోలు డబ్బు సన్న పెట్టిన అప్పు తీర్చగలవా తీర్చలేవు ఇవాళ తలాల్సిందే నువ్వు నా అప్పు తీర్చావు కథలంతే కథలంటే కథల్లోమో లింగరాజు నువ్వు ఇక్కడున్నావేంటి ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు నీ బాకి తీర్చాలని డబ్బుట్టుకుని ఎదురు చూస్తున్నాడు నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు ఒకవేళ ఖర్చు పెట్టేశాడు అనుకో మళ్ళీ ఇవ్వగండా ఇవ్వలేడు కనుక ముందు వాడు నేను అర్జెంట్ గా పట్టుకోవాలి కదా పట్టుకోవాలి అంటే నాన్న పడిపట్లో తిరిగి రాడు నువ్వేం దిగులు పడకో ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది సామే అమ్మాయి గారు పుట్టిన రోజు వంద పుట్టున రోజు చేసుకోవాలి స్వామి అమ్మాయిగారు పుట్టిన రోజు మాకు జీవితాలు ఇదేమింటే అన్నయ్య గారు పుట్టిన రోజు నాడు శుభవాని దేవుడి దర్శనం చేసుకుని వెనక్కి తిరగానే ఈ మోఖ దర్శనం వచ్చింది ఏమే మొగం చూపిస్తున్నావు డ్యాన్స్లో నేనోడు పైనని హ్యాడెం చేస్తున్నావా ఏమిటే మోగ పినుగా మొబల్ని కాలి కట్టుకొని కాల్త తంతానంటావా చూడండి గారు పుట్టినరోజు కాలుత తంతానంటుంది దానికి ఎంత పొగరు మోగ దాన్ని తిక్క కుదిరింది ఆ జమీందారు కొడుకు భూపతి తన చెల్లెల మాట విని దౌర్జన్యంగా లక్ష్మీచేతులని కాల్చేశాడు రాలిన ఆ మువ్వడా ఏరటానికి వీలు లేదు కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన ఈ పనికి బుద్ధి ఎలా చెప్పాలో నాకు తెలుసు నాకేం పర్వాలేదు నువ్వు భయపడకు హ్యాపీ ము వదలకుండా అన్ని ఏరి లక్ష్మి దోసిట్లో పోయి తేడా వచ్చిందంటే ఈ మంగళ పుట్టినరోజు మీకు చచ్చిన రోజు అవుతుంది మరోసారి లక్ష్మి కన్నీళ్ళ కారణం అయితే మువ్వలేరినట్టు మీ ఎముకలు ఏరేస్తాను లక్ష్మి నేను లక్ష్మిని మనసారా ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకోబోతున్నాను ఆమె కాబోయే భర్తగా జరిగిన అన్యాయానికి అడ్డుపడ్డాను మళ్ళీ జరిగితే అడ్డు పడతాను కూడా లక్ష్మి లక్ష్మి